సిద్ధిపేట జిల్లా మర్కుక్ మండలం కొండపోచమ్మ సాగర్లో పెను విషాదం నెలకొంది. సరదాగా సెల్ఫీలు దిగుదామని ప్రాజెక్టులోకి దిగిన ఏడుగురు కుర్రాళ్లలో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విషాదాన్ని నింపింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఏడుగురు చిన్న వయసు కుర్రాళ్లు డ్యాంలోకి దిగారు. మృతి చెందిన కుర్రాళ్లంతా పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నవాళ్లే. మృతులు ధనుష్, లోహిత్, ధనేశ్వర్, సాహిల్, జతిన్గా గుర్తించారు. మృగాంక్, ఇబ్రహీం అనే కుర్రాళ్లను మాత్రం స్థానికులు కాపాడగలిగారు. మృతి చెందిన యువకులంతా ముషీరాబాద్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల సాయం అందించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
సెవెన్ మెంబర్స్ అన్న. ఫస్ట్ వెనకాలకి వెళ్ళిపోతారు అన్న. వాటర్ ఫోర్స్, ఎయిర్ ఫోర్స్ అంతా అటు సైడ్ ఉంది. వెనకాలకి వెళ్ళిపోయారు, మునిగిపోయారు లోపలికి.
ఎవరు రాలేదు. ఆ? మా పేరెంట్స్ అయితే నేను చూసుకుంటా, కానీ మీరైతే అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ పంపండి. అన్న వెళ్ళండి మీరు కూడా, నేను డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను. ఓకే.